ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీ సహస్రనామ స్తోత్ర ఆవిర్భావం. వ్యాసమహర్షి 18 పురాణాలు రచించగా వాటిని అందు బ్రహ్మపురాణం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మవైవర్త పురాణములో మూడును బ్రహ్మకి సంబంధించినవి. బ్రహ్మపురాణంలో భగవానుడైన విష్ణుమూర్తి స్వయంగా శ్రీ లక్ష్మీ సహస్రనామం గూర్చి బ్రహ్మకు ఉపదేశించినాడు అని తెలవబడుతుంది. ఆ ఉపదేశం ఏ విధంగా, ఏ కారణం వల్ల జరిగిందో తెలుసుకుందాం. బ్రహ్మ తపమాచరించుట. పూర్వం కృతయుగంలో బ్రహ్మదేవుడు ఈ లోకంలో సృష్టి జరిపాడు. కానీ తన సృష్టి వలన అనంతంగా పెరిగిపోయిన మానవాళి గాంచి ఆలోచనలో పడ్డాడు. ఇంతమంది ప్రజలకు కావలసిన ఆహారం వంటి కార్యమును ఏ విధంగా సమకూర్చవాలని అనుడి ఆలోచనతో చింతాక్రాంతుడైనాడు. ప్రజలంతా సుఖంగా ఉండుటకు కావలసిన సర్వసంపదలు పొందుటకు ఉపాయంగా ఏమిటని అని ఆలోచన చేస్తున్నాడు. దారిద్ర్యం అనేది మరణమునకు మించిన బాధ అనే విషయం గురించి ఆలోచించినాడు. ఇంకను దారిద్ర్యం వల్ల ప్రజలలో ఎంతటి కలుషితమైన వాతావరణమైనను ప్రబలవచ్చును, ఎంతటి అనర్థములైనా జరగవచ్చును. కానీ ప్రజలకు ఎటువంటి కష్టములు సంభవించకుండా ఉండుటకు ఉపాయం ఏమైనా ఉన్నదా అని యోచించగా సాక్షాత్ విష్ణుమూర్తిని ప్రార్థించి తగు ఉపాయం తెలుపమని కోరుట నిశ్చయించుకుని బయలుదేరి పాల సముద్రము ఉత్తర తీరము చేరి జగత్ప్రభు అయిన విష్ణు భగవాన్ని సాక్షాత్కారమునకై తీవ్రమైన తపమాచరించాడు. శ్రీ విష్ణు భగవానుడిచే బ్రహ్మకు ఉపదేశం. బ్రహ్మ యొక్క ప్రార్థనలు ఆలకించిన భగవానుడు పరమ తేజోవంతుడు నింబాకారుడైన సహస్ర పణములు కలిగి శేషశయనమునందు యోగనిద్ర నుంచి మేల్కొని హిమము వంటి చల్లని చూపులను బ్రహ్మపై ప్రసరింపజేయచు దారిద్ర్యనాశకరమైన శ్రీ మహాలక్ష్మి యొక్క సహస్రనామపారాయణం ఉపదేశించినాడు. శ్రీ విష్ణుమూర్తిచే ఉపదేశించబడిన శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రం వివరణ విశేష ఫలప్రదమని ఫలములను ఇచ్చడి సాక్షాత్ భగవంతుచే బ్రహ్మదేవునికి ఉపదేశించబడిన శ్రీ లక్ష్మీ సహస్రనామ పారాయణం అత్యుత్తమైనది. ముందు ప్రాణశక్తి పరిహేష సర్వేషాం ప్రాణినాం భూః అని స్తుతించబడిన అనగా భూమి అందున్న సర్వప్రాణులు కలిగిన ప్రాణశక్తి యందు స్తుతించబడిన శ్రీ మహాలక్ష్మి ఎల్లప్పుడూ భగవంతుడైన విష్ణుమూర్తితో కలిసి ఉండే శక్తి అయిన మహాలక్ష్మిగా అభిన్న స్థితిగా వెలుగొందుచున్నది.
ఐశ్వర్యానికి అధిష్టాన దేవత శ్రీ లక్ష్మీదేవి. సర్వమాంగళ్య మంగళమాంగళ్యమైన ఆమెను పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీ పూజ సమస్త సంపదలకు మూలమైంది. చిరుదరహాసంతో ఉండే లక్ష్మీదేవిని స్తుతిస్తే ఆనందాన్ని ప్రసాదిస్తుంది. మంచి ఆరోగ్యాన్ని, నూరేళ్ల దీర్ఘాయుష్ని ఇస్తుంది. పద్మాసనరాలైన లక్ష్మీదేవిని సేవిస్తే పుత్రులు, పౌత్రులతో పాటు ధనధాన్య రాశులు కూడా ఇచ్చి ఆశీర్వదిస్తుంది. అప్పు, రోగం, దారిద్ర్యం, ఆకలి, అకాల మరణం, భయశోకాలు, మానసిక వ్యాధులు మొదలైనవన్నీ తొలగిపోతాయి. త్రికాల జ్ఞాన సంపన్నమైన రాలైన లక్ష్మీదేవి చల్లని చూపులతో సత్వరమైన కీర్తి, విజయం లభిస్తాయి. లక్ష్మీదేవి స్త్రీలకు మాత్రమే అధిదేవత కాదు. క్షీర సముద్ర రాజతనయ అయిన లక్ష్మీ కటాక్షం అందరికీ అవసరమే. స్త్రీ పురుషులు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని ప్రార్థిస్తే ఆ తల్లి కరుణ పొందటంలో ఎంతో తేలిక. తన భక్తులకు చిత్తశుద్ధికి సంతోషంగా కోరిన ఫలాన్ని ప్రసాదిస్తుంది. స్వస్తి. జయ శ్రీరామ్.